మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది మరియు ఈ రోజు మీ అదృష్టం యొక్క చివరి తలుపు తెరుచుకోబోతుంది. ఇది మీరు ఊహించని మార్పును తెస్తుంది. ఈ రోజు మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. మీరు ఇంతకాలం ఎదురు చూస్తున్న శుభ పరిణామాలు ఇప్పుడు మీ దరిదాపుల్లోకి రానున్నాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు నుండి రాబోయే గ్రహ నక్షత్రాల భయంకరమైన క్రీడను మీరు మీ కళ్లతో చూడబోతున్నారు. విశ్వం మీకోసం ఒక గొప్ప ప్రదర్శనను సిద్ధం చేసింది. ఇప్పటి వరకు మీకు తెలియని సత్యాన్ని విని మీ పాదాల కింద భూమి కదిలిపోతుంది. మీరు ఇప్పటి వరకు అంధకారంలో ఉన్న ఇప్పుడు ఒక కొత్త వెలుగు మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. అవును స్నేహితులారా, ఎందుకంటే మీ అదృష్టంలో ఉన్న ఒక రహస్య సందేశం ఈరోజు బయటపడింది. ఇది మీ గుండెను నేరుగా షాక్ ఇస్తుందన్నమాట. ఈ రహస్య సందేశం మీ గత కర్మ ఫలాన్ని వెల్లడిస్తుంది. మీరు నమ్మలేరు, కానీ ఈ వీడియో మీ జీవితానికి చివరి మార్గదర్శిగా మారవచ్చు. ఇది మీ ఆత్మకు సరైన దిశానిర్దేశం చేస్తుంది. మరియు స్నేహితులారా, అంతకంటే ముందుగా దుర్గాదేవి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ దుర్గామాతను నిజమైన భక్తి శ్రద్ధలతో తలుచుకొని కామెంట్ సెక్షన్లో జై దుర్గామాత, జై ఆంజనేయ స్వామి అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేసిన వారి జీవితంలో ఎప్పుడు ఆ దుర్గామాత కృప అండదండలు ఎప్పుడు మీకు తోడుగా నిలబడతాయి. ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే మీకు అండగా నిలబడతాయి. మరియు స్నేహితులారా, దుర్గాదేవి నుండి ఒక భయంకరమైన సంకేతం అయితే వస్తుంది. మీ జీవితంలో నాశనం చేయలేని, ఊహించని అపారమైన సంపద ఉంటుంది. ఈ సంపద మీ 7 తరాల భవిష్యత్తును సురక్షితం చేస్తుంది. మరియు దేవి దర్బార్లో మీ 7 జన్మల పాపాలు, పుణ్యాలకు సంబంధించిన తీర్పైతే జరిగింది. మీపై ఉన్న ప్రతి ప్రతికూల కర్మ లెక్కల్లోకి తీసుకోబడింది. మీపై వచ్చిన పెద్ద సంకటం ఇప్పుడు దుర్గాదేవి కృప ఆశీర్వాదంతో తొలగిపోతుంది. దేవి యొక్క అపరిమిత శక్తి మిమ్మల్ని అన్ని ప్రమాదాల నుండి రక్షిస్తుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ వీడియోను మీరు ఒక సెకండ్ కూడా దాటివేసినా లేదా అసంపూర్తిగా చూసినా మీరు మీ జీవితంలో అతిపెద్ద తప్పు చేస్తారు. ఈ అవకాశాన్ని వదిలివేయడం అంటే మీ భవిష్యత్తును మీ చేతులతో నాశనం చేసుకోవడమే. ఈ రహస్య వీడియోను ఏ పరిస్థితుల్లోనూ వదిలిపెట్టవద్దు. ఇది మీకోసం మాత్రమే వచ్చిన దైవిక సందేశం. మరియు స్నేహితులారా, మీ కఠోర తపస్సుకు ఫలం పొందే సమయం వచ్చింది. మీరు చేసిన కఠోర శ్రమకు ఇప్పుడు తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. మీరు కలలో కూడా ఊహించని సంపద ఈ రోజు మీ ఇంటి తలుపు తట్టబోతుంది. మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఒకేసారి అంతమవుతాయి మరియు లక్షల సంఖ్యను మర్చిపోండి. స్నేహితులారా, మీరు ఇంతవరకు పోరాడి లక్షల కోసం కాదు, అపరిమిత సంపద కోసం. మరియు దుర్గామాత కృపతో మీరు మీ 7 తరాలను సరిపడా ధనాన్ని పొందబోతున్నారు. ఈ సంపద మీ కుటుంబంలో ఆనందాన్ని, శ్రేయస్సును నింపుతుంది. ఈ అద్భుతాన్ని కళ్ళారా చూడడానికి సిద్ధంగా ఉండండి. మీ కళ్ళ ముందే ఒక అపూర్వమైన మార్పు అయితే జరగబోతుంది. స్నేహితులారా, దీనితో పాటు శత్రువుల చెడు మంత్రాలు అన్ని తుడిచిపెట్టుకుపోతాయి. వారి చెడు శక్తులు ఇప్పుడు మీ ముందు పనికిరావు. వారి చింత ఇప్పుడు తగలబడిపోతుంది. వారి మనసులో ఉన్న చెడు ఆలోచనలన్నీ మాసిపోతాయి. మీ విజయాన్ని అడ్డుకుంటున్న శత్రువు మరియు చెడు ప్రయోగాల ద్వారా మిమ్మల్ని, మీ కులదేవతలను కూడా బంధించారు. ఆ బంధనాలు ఇప్పుడు తెగిపోతున్నాయి. వారి అంతిమ సమయం ప్రకటించబడింది. కాలం వారికి శిక్ష విధించడానికి సిద్ధమైంది. మరియు ఇప్పుడు వారు శనిదేవ్ మహారాజు మరియు దుర్గామాత యొక్క మహాక్రోధం బారిన పడనున్నారు. దైవిక న్యాయం వారికి కఠినమైన శిక్షనైతే ఇస్తుంది. ఈ రాత్రి నుండి మీ శత్రువుల చెడు రోజులు ప్రారంభమవుతాయి. వారి అహంకారం అణిచివేయబడుతుంది. వారి ప్రతి కర్మకు కఠినమైన శిక్ష లభిస్తుంది మరియు వారి వినాశన దృశ్యం మీకు కనిపిస్తుంది. వారి పతనం మీ కళ్ల ముందే జరుగుతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు మిమ్మల్ని నాశనం చేయగల ఒక తప్పు అయితే ఉంటుంది. దానిని మీరు జాగ్రత్తగా వినండి. ఈ విషయం మీ జీవితానికి చాలా కీలకమైనది, ముఖ్యమైనది కూడా. ఈ ధనం మరియు ఆశీర్వాదాలు ఒక క్షణంలో మట్టిలో కలిసిపోవచ్చు. మీ చేతుల నుండి జరిగే ఒక చిన్న పొరపాటు వల్ల అంతా నాశనం కావచ్చు. మీ చేతుల నుండి అజాగ్రత్తగా ఒక చిన్న తప్పు జరుగుతుంది. అది మీ మొత్తం కుటుంబం మరియు అదృష్టాన్ని నాశనం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ తప్పు మీకు తెలియకుండానే జరుగుతుంది. ఈ తప్పు ఏమిటి అంటే, ఏ అదృశ్య శక్తి మీపై దృష్టి పెట్టింది అనగా, ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి మరియు మీ జీవితంలో వచ్చే సంకటాలను శాశ్వతంగా ఆపడానికి మీరు ఈ వీడియోను చివరి వరకు చూడడం తప్పనిసరి. మీరు ఈ రహస్యం తెలుసుకుంటే భవిష్యత్తులో మీరు ఎలాంటి ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చు. మరియు స్నేహితులారా, ఆగండి, ఇప్పుడు మీ సమయం ముగుస్తోంది. ఎందుకంటే మీరు ఈ వీడియోను పూర్తిగా చూడకపోతే మీరు ఈ అదృష్టం, ధనం మరియు రక్షణ కోల్పోతారు. ఈ సందేశాన్ని మీరు విస్మరిస్తే మీరు మీ బంగారు భవిష్యత్తును పోగొట్టుకుంటారు. వెంటనే ఈ రహస్య సందేశాన్ని అనుసరించండి మరియు ఈ రాత్రి నుండే ప్రారంభమయ్యే మహా పరివర్తనను అనుభవించండి. ఇది మీ జీవితాన్ని సమూలంగా మార్చే ఒక అద్భుతమైన అవకాశమని చెప్పుకోవచ్చు. మరియు స్నేహితులారా, ఈ నవరాత్రి సమయంలో దేవి ఆశీర్వాదం ఉండాలంటే వీడియోను తప్పకుండా లైక్ చేయండి.
మీ కృతజ్ఞతను వ్యక్తపరచండి. దానితో పాటు కామెంట్ సెక్షన్లో పూర్తి శ్రద్ధతో మరియు భక్తితో జై మా ఆదిశక్తి, నాపై కృప ఉండనీయండి అని తప్పకుండా వ్రాయండి. మీ మనసులోని కోరికను దేవికి తెలియజేయండి. మీ జీవితంలో అడ్డంకులు సృష్టించే మరియు మీ కుటుంబాన్ని బాధపెట్టే శత్రుల ఆట ఇప్పుడు ముగిసిపోతుంది. వారి చెడు ఆలోచనలకు ఇకపై చోటు లేదు. మీరు చాలా సంవత్సరాలుగా భరించిన బాధలు, జరిగిన అవమానాలు, మీకు వ్యతిరేకంగా చేసిన రహస్య కుట్రలు, వీటన్నిటికీ లెక్క చెప్పే సమయం వచ్చింది. దైవిక న్యాయం ఇప్పుడు పనిచేయడం మొదలుపెట్టింది. స్నేహితులారా, ఇప్పటి వరకు మీరు నిశ్శబ్దంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మీ ప్రతీకారం మీది కాదు, దైవశక్తిది. దేవి దుర్గా మరియు శనిదేవుడు మీకోసం ఈ పోరాటం చేస్తున్నారు. వారు సృష్టించిన ప్రతి ప్రతికూల శక్తి ఇప్పుడు వారిపైకే తిరగబడుతుంది. వారి ప్రతి కుట్ర, ప్రతి చెడు కోరిక వారి గొంతుకు ఉచ్చవుతుంది. వారు తమ చెడు కర్మల ఫలితాన్ని అనుభవించబోతున్నారు. న్యాయదేవత భగవాన్ శనిదేవ్ మహారాజ్ ఇప్పుడు మీ శత్రులపై అత్యంత కోపంగా ఉన్నారు. వారిపై శనిదేవుని కన్ను పడింది. శనిదేవుని ప్రకోపం ఎంత భయంకరంగా ఉంటుందంటే మీ శత్రులకు వారి 7 జన్మల పాపాల శిక్ష లభిస్తుంది. వారి పాపాలకు పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. మీరు చూస్తూ ఉండగానే మీ శత్రుల జీవితంలో ఒక పెద్ద మరియు ఊహించని ప్రమాదం కూడా జరుగుతుంది. వారి జీవితంలో ప్రతిదీ తలకిందులుగా మారిపోతుంది. వారి జీవితం ఒక్క క్షణంలో నాశనం అవుతుంది. వారి కలలు అన్ని ఒకేసారి కూలిపోతున్నాయి. వారి పాదాల కింద భూమి కదులుతుంది మరియు వారి ఇంట్లో వినాశనం దృశ్యం కనిపిస్తుంది. వారి సుఖ సంతోషాలన్నీ కూడా మాయమైపోతాయి. వారిని రక్షించడానికి ఎవరు ఉండరు. ఎందుకంటే స్నేహితులారా, ఈ న్యాయం మానవుడిది కాదు కదా, దైవికం. ఈ దైవిక శక్తి ముందు ఎవరు నిలబడలేరు. శనిదేవుడి న్యాయదండం వారిపై కఠినంగా పడుతుంది. మీ శత్రువు మీకు అనేక సార్లు ప్రాణం తీయడానికి కూడా ప్రయత్నించాడు. అతను ఇప్పుడు తన వినాశన మార్గంలో ఉన్నాడు కాబట్టి అతని పతనం త్వరలో జరగబోతుంది. దుర్గాదేవి కృపతో మీపై వచ్చిన రక్షణ కవచం ఇక బలపడుతుంది. మీరు ఇప్పుడు మరింత సురక్షితంగా ఉంటారు. మిమ్మల్ని బాధ పెట్టిన ఆ వ్యక్తి ఇప్పుడు చరిత్రలో కలిసిపోతాడు. అతని పేరు కూడా ఎవరికి గుర్తుండదు. అందువల్ల ఇప్పుడు మీరు ఎలాంటి భయం లేకుండా కళ్ళు తెరిచి విజయం వైపు సాగవచ్చు. మీ ప్రయాణం ఇప్పుడు నిరాటకంగా ఉంటుంది. మీ శత్రువుల సర్వస్వం నాశనం కాబోతుంది. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది ప్రతీకారం తీర్చుకునే సమయం కాదు, న్యాయం చూసే సమయం. మీ జీవితంలోని రాబోయే గొప్ప మార్పులకు గమనించండి. ఎందుకంటే ఇప్పుడు కేవలం గ్రహాల ఆట మొదలు కాదు, మీ అదృష్టం యొక్క చివరి మార్పు క్షణం ప్రారంభం కాబోతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. మీ 7 సంవత్సరాల భయంకరమైన పోరాటం వెనుక ఒక చీకటి ఒకే క్షణంలో ఒకేసారి తొలగిపోతుంది. మీ జీవితంలో మళ్లీ వెలుగుతో నిండిపోతుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో అత్యంత అరుదైన మరియు శక్తివంతమైన యోగాలు మీ జాతకంలో సక్రియం అయ్యాయి. ఇవి మీకు ఒక కొత్త అదృష్టాన్ని తెస్తాయి. ఎందుకంటే స్నేహితులారా, 100 సంవత్సరాల తరువాత తయారైన ఈ బ్రహ్మాండ రాజయోగం ఇప్పుడు మీకు మీ కలల జీవితాన్ని ఇవ్వబోతుంది. మీ జీవితంలో ప్రతి కోరిక నెరవేరుతుంది. అద్భుతమైన ధనలక్ష్మి యోగం యొక్క శక్తి వికసించబోతుంది. ఇది మీ ఆర్థిక స్థితిని అపారంగా పెంచుతుంది. ఎందుకంటే ఈ యోగం కేవలం డబ్బు ఇవ్వదు స్నేహితులారా, అది సంపదను మీ వైపు అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. డబ్బు మీ ఇంటికి పరుగు తీస్తుంది మరియు రాబోయే రోజులలో కూడా డబ్బు యొక్క అపారమైన మూల్యం మీ వైపు తెరుచుకోబోతుంది. అది మీ తరతరాలకు సరిపోతుంది. ఇది మీ కుటుంబానికి శాశ్వతమైన ఆర్థిక భద్రతనిస్తుంది. ఇప్పటి వరకు మీరు కోల్పోయిన ప్రతిదీ కూడా మీకు వడ్డీతో సహా తిరిగి వస్తుంది. మీకు జరిగిన ప్రతి నష్టానికి పరిహారం లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ప్రజలు మిమ్మల్ని గౌరవంగా చూస్తారు మరియు మీరు మీ వ్యాపారానికి లేదా కుటుంబానికి కొత్త అధికారిగా మారతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ ఒక నిర్ణయంపై కోట్ల మంది భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మీ నాయకత్వంలో అనేక మంది జీవితాలు బాగుపడతాయి. ఈ యోగం మీకు నాయకత్వం యొక్క దైవిక శక్తిని ప్రసాదిస్తుంది. మీరు ఒక శక్తివంతమైన నాయకుడిగా ఎదుగుతారు. మరియు స్నేహితులారా, దీనితో పాటు దసరా రోజున 2 మహాశక్తి యోగాలు మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఈ యోగాలు మీ జీవితంలో శాశ్వతమైన మార్పును తెస్తాయి. శివశక్తి కవచం మరియు అమృత సిద్ధి యోగం, ఈ 2 యోగాలు మీకు అపరిమిత శక్తినిస్తాయి. ఈ 2 మహాయోగాలు మీ విజయానికి శాశ్వత హామీ ఇస్తున్నాయి. మీ విజయం ఇప్పుడు తప్పక సాధ్యమవుతుంది. శివశక్తి యోగం దేవదేవుడు, మహాదేవుడు మరియు ఆదిశక్తి దుర్గ యొక్క సంయోగం మీతో ఒక అజేయమైన సంయోగం కాబోతుంది. శివుని శక్తి మరియు దేవి దుర్గ శక్తి ఇప్పుడు మీ వెంట ఉంటాయి. దీని అర్థం ఇప్పుడు మిమ్మల్ని ఏ శక్తి ఓడించలేదు. మీరు ప్రతి సవాలును సులభంగా అధిగమించగలుగుతారు. మీ ప్రతి నిర్ణయం ఖచ్చితమైనదిగా ఉంటుంది మరియు మీ ఏ పని విఫలం కాదు. మీరు చేపట్టే ప్రతి పనిలో మీకు విజయం సాధిస్తారు. దానితో పాటు స్నేహితులారా, రెండవ యోగం అమృత సిద్ధి యోగం. ఈ యోగం వల్ల మీ చేతుల నుండి జరిగే ప్రతి పని అమరమవుతుంది. మీరు చేసే పనులు చరిత్రలో నిలిచిపోతాయి. మీరు ప్రారంభించిన ఏ ప్రాజెక్టు, ఏ పని ఎప్పుడు ఆగదు. ఎందుకంటే మీ కష్టానికి ఫలితం ఇప్పుడు రెట్టింపు కాదు, 100 రెట్లు పెరిగి లభిస్తుంది. మీరు చేసే ప్రతి శ్రమకు అపారమైన ఫలితం అయితే లభిస్తాయి. ఈ దైవిక అద్భుతాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో విజయం యొక్క ఈ అధ్యాయం ఇప్పుడు బంగారు అక్షరాలతో రాయబడుతుంది. మీ చరిత్ర ఇప్పుడు ఒక విజయం గాథగా మారుతుంది. మీ జీవితం ఇప్పుడు స్వర్గం కంటే అందంగా మారబోతుంది. మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. మరియు స్నేహితులారా, గత 7 సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్న ఆర్థిక సంకటం, శారీరక బాధలు మరియు నిరంతర వైఫల్యాలకు మూల కారణం కేవలం మీ అదృష్టం కాదు. మీ జీవితంలో జరిగిన ప్రతి కష్టం వెనుక ఒక కారణం ఉంది. మీ పనులలో వచ్చిన ఆలస్యం, దగ్గరకు వచ్చి చేజారిన అవకాశాలు మరియు చేతి నుండి జారిపోయిన ధనం వెనుక మీ దగ్గరి ఒక రహస్య శత్రువు చేసిన విషపూరితమైన దాడి ఉంది. ఈ వ్యక్తి మీపై నిఘా ఉంచాడు. ఈ చేదు సత్యాన్ని ఈ రోజు మీరు అంగీకరించవలసిందే. ఈ వ్యక్తి మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేశాడు. ఆ వ్యక్తి ఒక భయంకరమైన చెడు ప్రయోగం సహాయంతో మీపై, మీ కుటుంబంపై దుష్ట దృష్టిని ప్రయోగించాడు. ఈ ప్రయోగం మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా బలహీనపరిచింది. అదృష్ట రేఖలను బంధించడానికి వారు ఇలా చేశారు. దీనివల్ల మీ పురోగతి పూర్తిగా ఆగిపోయింది. ఈ మోసపూరిత శత్రువు మీపై మాత్రమే కాదు, మీ కుల దేవతల మరియు ఇష్ట దేవతలను కూడా బంధించారు. మీ దైవిక రక్షణను కూడా అతను అడ్డుకున్నాడు. దీని అర్థం మీ కులదేవత మీ వరకు ఆశీర్వాదాలు చేర్చలేకపోయింది. మీ దేవతలు మీకు సహాయం చేయలేకపోయారు. మీ అదృష్ట రేఖ పూర్తిగా నిలిచిపోయింది. మీ జీవితం ఒకచోటే ఆగిపోయింది. మీరు ఎంత కష్టపడినా అది ఎప్పుడూ ఫలించలేదు. మీ శ్రమకు సరైన ఫలితం లభించలేదు. మీరు అనేక సార్లు చావు దగ్గర నుండి కూడా తిరిగి వచ్చారు. మీరు అనేక ప్రమాదాల నుండి బయటపడ్డారు. స్నేహితులారా, దానికి కారణం కేవలం దైవిక రక్షణ మాత్రమే. మీకు తెలియకుండానే ఒక శక్తి మిమ్మల్ని రక్షించింది. కానీ చెడు ప్రయోగాల వల్ల మీ జీవితంలో దరిద్రం మరియు నిరంతర పోరాటం కొనసాగింది. మీరు కష్టాల నుండి బయటపడలేకపోయారు. ఈ రోజు ఈ మహా ఉపాయం మీ జీవితాన్ని కాపాడబోతుంది. ఈ ఉపాయం మీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తుంది. ఇప్పుడు చింత వదిలేయండి. ఈ ఉపాయం చేస్తే శత్రువు చేసిన చెడు ప్రయోగాలు తక్షణమే విచ్ఛిన్నమవుతాయి. వారి చెడు శక్తులు పనికిరావు. మీ కులదేవతల బంధనం తెగి వారి ఆశీర్వాదం మీపై మళ్లీ సక్రియమవుతాయి మరియు మీ ఆగిపోయిన అదృష్ట రేఖ రాకెట్ వేగంతో మళ్లీ పరిగెడుతుంది. మీ పురోగతి వేగంగా జరుగుతుంది. ఈ చివరి ఉపాయం మీ జీవితంలో 7 సంవత్సరాల చీకటిని ఒకే క్షణంలో అంతం చేసి మీకోసం స్వర్గం తలుపులు తెరుస్తుంది. ఈ ఉపాయం మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని తెస్తుంది. ఆ రహస్య ఉపాయం తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మీరు ఈ వీడియోను పూర్తి చేస్తేనే మీకు ప్రయోజనం లభిస్తుంది. స్నేహితులారా, మీరు అనేక సార్లు చావు దగ్గర నుండి తిరిగి వచ్చారని నాకు తెలుసు. మీ జీవితంలో అనేక ప్రమాదాలు వచ్చాయి. ఎదురైన పెద్ద ప్రమాదాలు, భయంకరమైన రోగాలు మరియు శత్రువుల విషప్రయోగాల నుండి మీకైతే ఏమీ కాలేదు. మీరు ప్రతి కష్టం నుండి బయటపడ్డారు. ఎందుకంటే ఒక అజ్ఞాత ప్రాచీన దేవి గత అనేక సంవత్సరాలుగా మీ మొత్తం కుటుంబాన్ని రహస్యంగా రక్షిస్తున్నారు. ఆమె ఒక అదృశ్య రక్షా కవచం ఏర్పాటు చేసింది. మరి స్నేహితులారా, ఈ దేవి ఎవరు? ఆమె పేరేమిటి? ఆమె మిమ్మల్ని ఎందుకు రక్షిస్తుంది? ఇది అతిపెద్ద రహస్యం. ఈ విషయం మీకు తెలియదు. ఈ రోజు వరకు ఎవరు మీకు చెప్పలేదు. కానీ ఈ దేవి మీకోసం యమరాజుతో యుద్ధం చేసి ప్రతిసారి మిమ్మల్ని కాపాడింది.
ఆమె మిమ్మల్ని మృత్యువు నుండి తప్పించింది. ఆ దేవి ప్రస్తుతం మీ ఈ గదిలో ఉంటుంది, మీ ఇంట్లో ఉంది. ఆమె మీతో పాటు నివసిస్తుంది. మీరు నమ్మలేరు, కానీ సమాచారం కోసం చెప్తున్నాను. ఈ దేవి శక్తి ప్రస్తుతం మీ ఇంట్లోని ఒక ప్రత్యేక గదిలో మరియు మూలల్లో రహస్యంగా నివసిస్తుంది. ఆమె మీ ఇంటిని పవిత్రం చేసి ఆ దేవి ఉనికి వల్ల మీ ఇంట్లో సానుకూల శక్తి నిలిచి ఉంటుంది. ప్రతికూల శక్తులకు అక్కడ చోటు లేదు. శత్రువులు ఎలాంటి చెడు ప్రయోగాలు విజయవంతం కావడం లేదు. వారి ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. కానీ మీ చేతుల నుండి జరిగే ఆ చిన్న తప్పు ఆమెను అత్యంత కోపంగా మారుస్తుంది. ఈ దేవి ఒకసారి మీపై కోపగిస్తే మీ జీవితంలో రక్షణ కవచం ఒక క్షణంలో తెగిపోతుంది. మీరు నిస్సహాయంగా ఉంటారు. దానివల్ల మీ జీవితం నరకం కంటే భయంకరంగా మారుతుంది. మీరు తీవ్రమైన బాధలను అనుభవిస్తారు. మీ విజయం అంతా మట్టిలో కలిసిపోతుంది. మీ కష్టం అంతా వృధా అవుతుంది. మీ సంపద అంతా కూడా ఒక క్షణంలో నాశనమైపోతుంది. మీరు పేదరికంతో కూరుకుపోతారు. సంకటాలు మరియు వైఫల్యాలు మీ దారిలో వరస కడతాయి. మీ జీవితం కష్టాలతో నిండిపోతుంది. ఈ దేవి మీ నుండి ఏమి ఆశిస్తుంది? ఆమెకు ఏమి కావాలి? ఆమె మీ నుండి ఎలాంటి తప్పును ఆశిస్తుంది? ఈ విషయాలు మేము మీకు స్పష్టంగా చెప్తాము. మరియు స్నేహితులారా, ఆ దేవిని సంతోషంగా ఉంచి ఆమె కృపతో శాశ్వత రక్షణ కవచం ఎలా పొందాలి, ఈ రహస్యాన్ని తెలుసుకోండి. ఈ భవిష్యత్తు మరియు మీ కుటుంబ రక్షణ మీకు ముఖ్యమైనవి అని మీరు భావిస్తే ఈ హెచ్చరికను సీరియస్ గా తీసుకోండి. మీరు మీ మహాకాలాన్ని మీపై తెచ్చుకుంటారు మరియు మీ శత్రులకు మళ్ళీ గెలిచే అవకాశం ఇస్తారు. మీరు స్వయంగా వారి చేతులలో ఓడిపోతారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు చెప్పే జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఆ ఒక ఉపాయం చెప్పబోతున్నాను. ఈ ఉపాయం మీ జీవితాన్ని మార్చివేస్తుంది. 7 సంవత్సరాల చీకటిపై చివరి దాడి జరగబోతుంది. ఈ చీకటిని అంతం చేయడానికి ఇది చివరి అవకాశం. మీపై మరియు మీ అమాయక కుటుంబంపై చేయబడిన 7 సంవత్సరాల అదృశ్య విషపూరిత చెడు బంధనం మరియు చెడు ప్రభావం వల్ల మీ అదృష్ట రేఖలు నిలిచిపోయాయి. ఈ బంధనాన్ని తొలగించడానికి ఇది సరైన సమయం. ఆ భయంకరమైన బంధనాన్ని తక్షణమే విచ్ఛిన్నం చేయడానికి మరియు మీ కులదేవతను త్వరగా విముక్తి చేయడానికి ఇది చివరి ఏకైక అవకాశం. స్నేహితులారా, ఈ అవకాశం మళ్ళీ రాదు. ఈ ఉపాయం మీపై జరిగిన ప్రతి చెడు దాడిని తిప్పి అది నేరుగా ఆ శత్రువుపై ఆయుధంలా పడుతుంది. వారికి తక్షణ శిక్ష లభిస్తుంది. కాలభైరవ ప్రవాహ సమయం మరియు విధిని సిద్ధం చేయడం ప్రారంభించండి. ఎందుకంటే ఈ మహాశక్తివంతమైన ఉపాయం చేయడానికి రాత్రి 11 నుండి తెల్లవారుజామున 1 గంట వరకు ఈ కాలభైరవ ప్రవాహ సమయం చాలా ఖచ్చితంగా నిర్వహించబడుతుంది. ఈ సమయంలో ప్రతికూల శక్తులు చాలా చురుకుగా ఉంటాయి మరియు వాటిని సులభంగా ఓడించవచ్చు. ఈ ఉపాయం చేయడానికి ఇది సరైన సమయం. దానికోసం మీరు ఇంట్లో ఈశాన్య మూల, అది దైవిక శక్తి మరియు స్థిరత్వాన్ని సూచిస్తుంది.
లేదా అక్కడ మీ కులదేవత స్థానం ఉంటుంది. అక్కడ ఎర్రటి శుభ్రమైన వస్త్రాన్ని పరిచి శాంతంగా కూర్చోవాలి. ఈ ఎరుపు వస్త్రంపై ఒక గుప్పెడు నల్ల నువ్వులు ఉంచండి. ఈ నువ్వులు మీ శత్రువుల ప్రతికూల శక్తులను గ్రహించి ఆ నల్ల నువ్వులు మీ శత్రువు మీపై విధించిన అన్ని బంధనాలకు మరియు చెడు శక్తులకు చిహ్నంగా ఉంటాయి. ఆ తర్వాత ఒక కొత్త మట్టి దీపాన్ని, అది పవిత్రతను సూచిస్తుంది, ఆవు నెయ్యి నింపండి. ఆ నెయ్యిలో 5 లవంగాలు వేయండి. అవి అడ్డంకులను తొలగించి సానుకూలతను నింపే పదార్థాలు. ఈ లవంగాలు మీ పనులలో విజయాలు తెస్తాయి. ఆ దీపాన్ని వెలిగించండి. ఈ దీపం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరిపోకుండా జాగ్రత్త తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ దీపం మీ ఆశలను సూచిస్తుంది. స్నేహితులారా, ఆ తరువాత ఈ అగ్ని దీపం వెలిగించిన తరువాత కాలభైరవుడిని ఆహ్వానించండి. ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని, శక్తివంతమైన ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ మంత్రం మీకు శక్తినిస్తుంది మరియు ఈ మంత్రం యొక్క ప్రతి ఉచ్చారణతో మీపై ఉన్న బంధనాలు బలహీన పడడం మొదలవుతాయి. మీరు బంధనాల నుండి విముక్తి పొందుతారు. శత్రువుల నాశనం ఖచ్చితంగా జరుగుతుంది. వారి పతనం తప్పదు. ఆ తరువాత మరుసటి రోజు స్నేహితులారా, సూర్యోదయం కంటే ముందే ఈ ఎర్రటి వస్త్రాన్ని మరియు దానిపై ఉన్న నల్ల నువ్వులను చేతి గ్లౌజులు వేసుకొని నెమ్మదిగా తీయండి మరియు ప్రవహించే నీటిలో, శాంతమైన నదిలో లేదా కాలువలో శాంతంగా వదిలేయండి. ఈ ప్రక్రియతో మీరు ప్రతికూల శక్తులను వదిలించుకుంటారు. ఏ క్షణంలో ఈ నువ్వులు నీటిలో నిమజ్జనం అవుతాయో ఆ క్షణంలో మీపై వేసిన అన్ని చెడు బంధనాలు తిరగబడి శత్రువుపై పడతాయి. వారికి శిక్ష లభిస్తుంది. మీ కులదేవత త్వరగా విముక్తి పొందుతారు. మీ అదృష్టానికి బంగారు అధ్యాయం ప్రారంభమవుతుంది. మీ జీవితం ఒక కొత్త మలుపు తీసుకుంటుంది. ఈ ఉపాయం ఖచ్చితంగా చేస్తే మీకు దాని ఫలితాలు కనిపించడం మొదలవుతాయి. మీరు ఒక స్పష్టమైన మార్పునైతే గమనిస్తారు. ఈ విధంగా స్నేహితులారా, మీ జీవితంలో శుభకాలం ప్రారంభమవుతుంది. మీరు ఇప్పుడు ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. చెప్పిన ఉపాయాన్ని ఖచ్చితంగా పాటించండి. మీ అదృష్టంపై పూర్తి నమ్మకం ఉంచండి. కోట్ల విజయం మరియు అంతలేని ఆనందం మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరియు కామెంట్ సెక్షన్ లో పూర్తి భక్తి మరియు శ్రద్ధతో జై మా భద్రకాళి, జై మా ఆదిశక్తి, మాపై దయ చూపండి అని తప్పకుండా రాయండి. ఈ దేవిని ప్రార్థించండి. మీ గురించి మరింత మంచి విషయాలు తెలియజేస్తాము. మీకు శుభం కలుగుతుంది. జై మహాకాళి. అందరికీ ధన్యవాదాలు.